లాడి ఒక లాడి ఒక లాడి లాడి లాడి. మైక్ ఉండాలా, అది స్టాండ్ యాడనో ఉంటాయి.
అంత దూరం నుంచి మాట్లాడచ్చా?
మా ఇంత తీగ ఎంతవరకు వచ్చా అంతవరకు చూద్దాం ఇప్పుడు.
నా దానికి కనెక్షనే లేదే.
Hello hello, mic testing mic testing. కింద పడుతుంది కింద పడుతుంది. <laughs> ఓకే ఓకే, నిజమే అక్క,
బాగుంది కదా?
బాగుంది.
మాట్లాడి ఏదైనా చెయ్యి, ఏదైనా లైవ్ పెట్టుకోలేకుండా కొద్దిసేపు. ఎంత టైం?
టైం ఏం లేదండి, మేము ఒక స్టాండ్ బుక్ చేసినాము. ఆ స్టాండ్ ఎలా వస్తుంది, క్లారిటీ ఎట్టెట ఉంది. ఇది ఒక మైక్ అనమాట. ఈ మైక్లో నేను మాట్లాడుకునే ఆడ వినపడుతుంటుంది, <laughs> సౌండ్ అంత వస్తుంది నేను మాట్లాడేది. నాకు మైకు అవసరం లేదు, నా గొంతే ఒక గట్టిగా అయిపోయింది అనమాట. స్టాండ్ వచ్చింది, మేము బిజినెస్ పరంగా స్టాండ్ బుక్ చేసినాం. కాస్ట్ బాగానే పడింది, అమెజాన్లో బుక్ చేసినాం. ఎట్టొస్తుంది అని చూస్తాను అంతే. మీరు మళ్ళా
980 పడింది, 989.
989 989 పడింది స్టాండ్ అయితే సూపర్గా ఉందండి. చూపియాలన్నా మీకు కూడా చూపిస్తాను, మాట్లాడేది అయిపోయినాక బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తాను. <laughs>
ఎందుకంటే సెల్ స్టాండ్ ఉంది, చూపినే కాదు.
ఈ మధ్య కొంచెం బిజినెస్ చేయాలనుకుంటున్నాం, సపోర్ట్ చేసే మీరు కూడా లైవ్ పెట్టి మంచిగా వీడియోస్ చేద్దాం. లైవ్లో కొన్ని కొన్ని ప్రోడక్ట్లు వస్తాయి, మీకు కూడా తీసుకోవచ్చు మీరు కూడా ఖచ్చితంగా తప్పకుండా.
శారీస్ చూపించారు.
శారీ ఎక్కువ లేడీస్ ఇప్పుడు శారీస్ బిజినెస్ చేస్తున్నారు కదా, ఈ మైక్ కూడా అందుకే కారణం అనమాట. అక్కడ స్టాండ్ పెట్టేసి మనం శారీస్ అవి వచ్చినాయనుకో, ఇంకా నేను శారీస్ అవి ఇవి చూపించంట, ఈడ స్టాండ్ ఉంటుంది, మాట్లాడుతుంటే మైక్ కావాలి కదా, ఆడ కెమెరా ఉంటే మైక్ అవసరం కదా, అవసరం ఉండాలి కూడా ఖచ్చితంగా. అందుకే ఈ మైక్ తీసుకున్నాను, స్టాండ్ కూడా అందుకే. <laughs> అన్నీ వచ్చినాక మనం లైవ్లో చేద్దాం, సేల్ చేద్దాం. ఏం లే, మీరేం చేయాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇచ్చుకొని ప్రోడక్ట్ నచ్చితే ఇంకా వాట్సాప్లో మెసేజ్ చేసి హాయ్ అని పెట్టండి. మీ ఇంటికి కావాలంటే ఇంకా పంపిస్తాము, ఫోన్పే చేయాలా, క్యాష్ ఆన్ డెలివరీ ఉండదన్నమాట. సరేనా? ఏందక్క క్యాష్ ఆన్ డెలివరీ అది ఏదో అంటారు కదా, క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు, Online payment.
క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు, online payment, online payment.
మళ్ళీ మోసం చెయ్యం లేండి, న్యాయంగా చేస్తాం మేము. ముందే యూట్యూబ్ చేస్తున్నాం కదా, మేము ఎక్కడుండేది మీకు ఆటోమేటిక్గా పడిపోతుంది. మీ డబ్బులు రావాలనుకుంటే మా ఇంటికి రండి, యాడుని కూడా ఛార్జీలు పెట్టుకొని మరి <laughs> ఛార్జీలకే సుమారుగా అవుతుంది. ఏం లేదులేండి, మీకు చెప్తా ఉన్నా. ఇప్పుడు స్టార్ట్ చేసినాం ఇప్పుడిప్పుడే యూట్యూబ్ కొత్తగా. మా అక్క కూడా ఉంది సుమక్క అని. ఇప్పుడు వర్క్లు వేస్తున్నాము, బిజినెస్ చిన్న బిజినెస్ పెట్టాలనుకుంటున్నాం. ఒక మినిమం సబ్స్క్రైబర్లు వస్తే మేము స్టార్ట్ చేస్తాము. నా దాంట్లో కూడా చూపిస్తా రాబోయే రోజులలో. అందుకే ఈ స్టాండ్ తీసుకున్నా. స్టాండ్ అయితే సూపర్ ఉందబ్బా, నేను చూస్తున్నాను. ఎట్టొచ్చిందా నా మొహం అని చూస్తున్నా మెయిన్గా దానికోసమే నేను వీడియో తీస్తున్నాను. పర్లే బాగానే ఉంది.
ఇంకొకటి చూస్తారా స్టాండ్ చూపిస్తా చూడండి.
దీంతో పడదు.
దీంట్లో పడ్డంలే అంటే క్లారిటీ వస్తుంది. ఈ లైట్ స్టాండ్ బుక్ చేసి ఇది మాట్లాడడం వల్ల క్లారిటీ వస్తుంది అనమాట. అది నేను కనుక్కోవాలి కదా ఇది ఎలా పనిచేస్తుందో, మేము ఎంత ఎట్టున్నామో అనేది క్లారిటీగా కనిపిస్తుంది. పర్లే పర్లే కాదు, సూపర్ ఉందా. ఇదే అనమాట స్టాండ్. ఇది చక్కగా ఇటు వచ్చింటుంది. కింద 3 కాళ్ళు వచ్చినాయి దానికి. ఏదో అట్ట బుక్ చేసినాం ఆన్లైన్ బిజినెస్ చేయాలని ఆరాటంతో. సపోర్ట్ చేస్తారు లేరు, నాకు తెలుసు మీ సంగతి. లైవ్లో చెప్తాను ఈరోజు, లైవ్కి వచ్చినాక చెప్తాను ఖచ్చితంగా. అదే అబ్బా, నేను జస్ట్ ఇది ఎక్కడ కొన్నామంటే అమెజాన్లో. పర్లే, అమెజాన్లో తీసుకుంటే. ఇంకొకటి ఇంకేం లేదు, జస్ట్ అది ఓపెన్ చేసి చూసినాము. మేము ఈరోజు ఒక డిజైన్ వేస్తున్నాము. ఇంకా వేసి వేసి యాసిడ్కి వచ్చి నేను వీడియో తీస్తున్నాను. బ్యాక్ కెమెరాతో చూపిస్తా చూడండి. డిజైన్ అయితే హైలైట్, నాకు చాలా నచ్చింది. కానీ అది వేరే వాళ్ళది. చూపిస్తా చూడండి డిజైన్. అంటే సైలెంట్ లుక్, డీసెంట్గా ఉంటుంది, నైస్ ఉంటుంది, చాలా బాగుంటుంది. మైక్ నేను ఇక్కడ పెట్టుకోకుండా కింద పెట్టి మాట్లాడుతున్నా. ఇప్పుడే కదా మైక్ కొనుక్కొని జస్ట్ అట్లా కాలర్ పెట్టుకోవాలన్నమాట. ఇది అలవాటు కాలే.
అలవాటు రాలేక
ఈ జాకెట్ వేసుకునే ఆమె అదృష్టవంతురాలు, ఎందుకంటే మేము అంత పర్ఫెక్ట్గా వేస్తాము వర్క్, మనది అన్నట్టుగా వేస్తాము. సైలెంట్గా వర్క్ భలే ఉంది చూడండి. అంతా థ్రెడ్ వర్కే, ఇంకా లైఫ్ ఉంటుంది అనమాట కదక్క. ఆమె కింద మీద సూతికి ఏనంటే ఆడ పడేసిందనుకో మాకు సంబంధం లే,
ఇచ్చేవరకే మాకు
వేసి కుట్టే వరకే మాకు సంబంధం. హ్యాండ్స్ అనమాట, మొత్తం థ్రెడ్ వర్క్ ఉంది, బాగుంది కదా.
Not stitch
Not stitch, నోరు తిరగదు లెక్క, ముడికుట్టు తెలుగులో.
ముడికుట్టు.
హ్యాండ్స్ ఇవి. ఇది ఎన్కి మేడ అనమాట. ఇంకా ముందు మేడ ఇంకా వేయలేదు. ఓకే అండి, ఇదనమాట. మేము కొంచెం కష్టపడుతున్నాం. ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా గంట కొట్టండి పక్కన ఉండేది. ఇది నేను వేసినది లేండి, అదో
ఏడ చూపి ఫ్లవర్ దగ్గర
మొత్తం థ్రెడ్ వర్కే, మొత్తం థ్రెడ్ వర్క్ అనమాట. గుండు మల్లె మాదిరి, బంతిపూల మాదిరి కనిపిస్తున్నాయి కదా, మొత్తం థ్రెడ్ వర్కే. నాకు అనిపించింది ఇది చూడంగానే చెన్నుగుల మాదిరి ఉంది.
కదా. పువ్వు చూడండి ఎంత బాగుందో, చెండు పువ్వు మాదిరి ఇదే. ఓకేనా ఫ్రెండ్స్, కొత్త వ్యూస్ అంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే మరి బాయ్. సరేనా, వీడియో అయిపోయేటప్పుడు వీడియో స్టార్టింగ్లో ఒకటి అడుగుతారు మిమ్మల్ని ఖచ్చితంగా, అది మీరు చెయ్యరి. ఓకేనా? ఏం అడుగుతారంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి అని అడుగుతుంటారు యూట్యూబ్లో. నేను అట్ట కాదనమాట, లాస్ట్లో అడుగుతా, ఫస్ట్లో అడగను. <laughs> ఎందుకంటే ఫస్ట్లోనే డిస్టర్బ్ చేయకూడదు మన ఆడియన్స్ని, అందుకే లాస్ట్లో అడుగుతాను. ఖచ్చితంగా మీరు లాస్ట్ వరకు చూసేసి సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్. ఇంకా నేను ఉంటాను, వర్క్ చేయాలి, మళ్ళీ మా మేడం అరుస్తుంది.